Akbar Birbal కథలు. Akbar Birbal కథలలో ఈరోజు మనం నక్షత్రాల లెక్క కథ తెలుసుకుందాం. Akbar ఒకనాడు ఆరుబయట గల తన పాన్పపై వెల్లకిల పడుకున్నాడు. ఆకాశంలో గల నక్షత్రాలు మిలమిలలాడుతూ ఆయన హృదయాన్ని పరవశింపజేశాయి. ఈ చక్కని చుక్కలు ఎన్ని ఉంటాయి అన్న ఆలోచన కలిగింది. ఆలోచించి ఆలోచించి ఆ మర్నాడు దర్బారులో ఆకాశంలో గల చుక్కలు లెక్క చెప్పగల వారికి రత్నాలు రాసులు బహుమానంగా ఇస్తామని ప్రకటించాడు. ఎవరికి ఎంత మాత్రమూ సాధ్యం కాని ఈ లెక్కకు చాలామంది నిరాశ చెందారు. నక్షత్రాల లెక్క చెప్పవలసిన రోజున అద్భుతమైన ఈ నక్షత్రాల లెక్క ఎన్ని కోట్లో తెలుసుకోవాలన్న ఆసక్తితో అనేక మంది దర్బారుకు చేరుకున్నారు. Birbal మాత్రము రాలేదు. అతని రాకకై ఎదురు చూడగా చూడగా కొంతసేపటికి ఒక మూటను పట్టుకొని దర్బారుకు వచ్చి మూటను సభామధ్యంలో ఉంచాడు. ప్రభువులు క్షమించాలి, నక్షత్రాలు లెక్క పెట్టడం పూర్తయ్యేసరికి ఆలస్యమైంది అన్నాడు Birbal. ఏమిటి, నక్షత్రాలను లెక్క పెట్టావా అని అడిగాడు Akbar పాదుషా. చిత్తం, లెక్క ఇన్ని అని చెప్పడం అంకెల్లో సాధ్యపడనందువల్ల నక్షత్రానికి ఒక ఆవగింజ వంతున లెక్కపెట్టి ఈ ఆవాలను ఈ సంచిలో వేయించి ఇక్కడికి తెచ్చాను. గణికులను పిలిపించి ఆవాలు లెక్క పెట్టించండి, అవి ఎన్ని ఉంటే అన్ని నక్షత్రాలు ఆకాశంలో ఉన్నాయన్నాడు. సాధ్యం కాని పనిని అది అసాధ్యమని యుక్తిగా చెప్పిన Birbal యుక్తికి, సముచిత ఆలోచనకు ముగ్ధుడైన Akbar ఆనాటి నుండి బీర్బల్ను తన అంతరంగిక విదూషకునిగా నియమించాడు. మరిన్ని కథలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.